మన గండిపాలెం ప్రాజెక్టు సబ్ డివిజన్ పరిధిలో మన గండిపాలెం ప్రాజెక్టు ముంపు ప్రాంతాలైనటువంటి గడ్డవారిపల్లి, జట్టివారిపల్లి, తర్వాత ఈ కొట్టాలపల్లి, ఈ గ్రామాల పరిధిలో ఉన్నటువంటి చిల్లకట్ట అంతా కూడా మనం క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన సబ్ డివిజన్ ఆఫీస్ ప్రాంగణంలో వేలంపాట నిర్వహించడమైంది. దీంట్లో ఒక నలుగురు పాల్గొన్నారు వేలంపాటలో. అత్యధికంగా ఈ యొక్క వేలంపాటని 90,500 రూపాయలకి దేకురుపల్లి వాస్తవుడైనటువంటి ఉదయగిరి మండలం దేకురుపల్లి వాస్తవుడు కె వెంకటేశ్వర్లు ఆయన దక్కించుకోవడం జరిగింది. ఆయనకి వేలం ఖరారు చేస్తూ ఈరోజు తీర్మానించడం జరిగింది. ఇక్కడ ఈ పరిధిలో ఉన్నటువంటి ఈ కంప చెట్లను కూడా ఆయనకి ఈ సంవత్సర కాలంలో మొత్తం మన తొలగించడానికి మేము అగ్రిమెంట్ ద్వారా ఆయనకి అధికారాలు.